దేశవ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉద్యోగులకు సంబంధించి కీలక అప్డేట్ అనమాట. జనవరి ఇరవై తొమ్మిదిన ఢిల్లీలో దేశవ్యాప్తంగా రాష్ట్రాల నుంచి మహాధర్నా చేయబోతూ ఉన్నారు. ఎస్టీఎఫ్ఐ అనమాట. మనకి జాతీయ విద్యా విధానం జాతీయ విద్యా విధానం రద్దు, పాత పెన్షన్ పునరుద్ధరణ, టెట్ నుంచి ఇన్ సర్వీస్ ఉపాధ్యాయులకు మినహాయింపు ఇవ్వాలనే డిమాండ్లతో School Teachers Federation of India, అంటే మనకి తెలుగు రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి అందరూ కూడా అయితే వెళ్ళాలని చెప్పేసి భావిస్తున్నారు. సో ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో జనవరి ఇరవై తొమ్మిదిన ఢిల్లీలో మహాధర్నా నిర్వహిస్తున్నట్లు ఆ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు సిఎస్ భారతి, మనకి ప్రధాన కార్యదర్శి చావరవి ఒక ప్రకటనలో పేర్కొన్నారు. ఎస్టీఎఫ్ఐ కేంద్ర కార్యవర్గ సమావేశం ఈ నెల పదిహేను పదహారులో హర్యానా రాష్ట్రం ఫరీదాబాద్లోని సంఘ కార్యాలయంలో జరిగిందనమాట. ఈ సందర్భంగా మహాధర్నా నిర్ణయం తీసుకున్నట్లు వారైతే పేర్కొన్నారు. సో ఈ విధంగా అందువల్ల ఇరవై తొమ్మిదిన రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా మనకి ఈ సమస్యలకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి సంబంధించి మహాధర్నా అయితే ఉంటుందని చెప్పేసి తెలియజేశారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్.